నమస్తే, welcome to Jai Simha ఉవాచ. Jai Simha ఉవాచకి స్వాగతం. 1925 సెప్టెంబర్ 27 అంటే సరిగ్గా 100 సంవత్సరాల కింద, ఒక శతాబ్దం క్రిందట ఇదే రోజున RSS ప్రారంభమైంది, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రారంభమయ్యి 100 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ 100 సంవత్సరాలలో ఏ సంవత్సరం ఏం జరిగింది? NAGPUR లో జస్ట్ ఒక 5-6 కూర్చొని మాట్లాడుకుంటే ఆ మీటింగ్లోంచి పుట్టిన ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రభావవంతమైన ఒక గొప్ప శక్తిగా మారింది. దాని వెనుక ఉన్న ప్రస్థానాన్ని ఇప్పుడు చూద్దాం. ఏ సంవత్సరం 1925 2025 మధ్యలో ఏ సంవత్సరంలో RSS ఏ ఏ విధంగా ఎదుగుతూ వచ్చిందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. 1925లో డాక్టర్ కేశవ్ బలిరామ్ HEDGEWar, డాక్టర్ జీ అంటాం కదా, ఆయన మొదటి సర్సంఘ్ చాలక్. ఆయన విజయదశమి నాడు NAGPUR లో RSS ను స్థాపించారు. ఆ సంవత్సరం సెప్టెంబర్ 27వ తేదీన దసరా వచ్చింది. దసరా రోజు అంటే విజయదశమి రోజు విజయాన్ని కాంక్షిస్తూ భారతదేశానికి గొప్ప భవిష్యత్తు కావాలనే కోరికతో డాక్టర్ కేశవ్ బలిరామ్ HEDGEWar డాక్టర్ జీ ఒక సంస్థను ప్రారంభించారు. 1926 సంస్థాగత శిక్షణకు క్రమశిక్షణకు మూలమైన శాఖ డైలీ బ్రాంచ్ మీటింగ్ వ్యవస్థ ప్రారంభమైంది. ఇప్పుడు RSS అనగానే శాఖ అనేది మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. కాకి నిక్కర్లు ఇంతకు ముందు అయితే, ఇప్పుడు కాకి ప్యాంట్లు వేసుకొని కర్రసాము వంటివన్నీ చేస్తూ వ్యాయామాలు చేస్తుంటారు కదా, అటువంటి శాఖ మొదలైంది 1926వ సంవత్సరంలో. 1927 గురువు స్థానంలో ఏ వ్యక్తిని కాకుండా కాషాయ పతాకం భగవద్ధ్వజ్ను స్వీకరించారు. RSS లో ఏ వ్యక్తి కూడా అత్యున్నత స్థాయిలో ఉండరు. అందరికంటే అత్యున్నత స్థాయిలో ఉండేది కేవలం కాషాయ ధ్వజం మాత్రమే. ఆ కాషాయ ధ్వజాన్నే గురువుగా భావిస్తారు. గురు పూజోత్సవం రోజు కూడా కాషాయ ధ్వజానికే వందనం చేయడము, దానికే గురుదక్షిణ సమర్పించడం కూడా జరుగుతూ ఉంటుంది. 1928 స్వయం సేవకులలో ఐక్యత క్రమశిక్షణ కోసం యూనిఫామ్ గణవేష్, దీన్ని గణవేష్ అంటారు, ప్రవేశపెట్టారు. ఈరోజు మనం చూస్తున్న RSS అనగానే కళ్ళ ముందు కనిపించే తెల్ల షర్టు ఖాకీ ప్యాంట్ ఏదైతే ఉందో దానికి మూలమైన ప్రాథమికమైన యూనిఫామ్ని 1928లో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత వరుసగా 1926 29వ సంవత్సరం విస్తరణకు పూర్తికాల కార్యకర్తలకు పునాది అయిన ప్రచారక వ్యవస్థ బలపడింది. 1930 గాంధీజీ సహాయ నిరాకరణోద్యమంలో డాక్టర్ జీ వ్యక్తిగతంగా పాల్గొన్నారు. డాక్టర్ కేశవ్ బలిరామ్ HEDGEWar వ్యక్తిగతంగా పాల్గొన్నారు. కానీ RSS అనే సంస్థగా అందులో ఎటువంటి పాత్రను పోషించలేదు. 1931 మొట్టమొదటిసారిగా యువ కార్యకర్తల శిక్షణ కోసం ఆఫీసర్స్ ట్రైనింగ్ క్యాంప్ OTC నిర్వహించారు. 1932 సంస్థ క్రమంగా మహారాష్ట్ర వెలుపల, ముఖ్యంగా మధ్య భారత్కు విస్తరించింది. అప్పట్లో మధ్య భారత్ అంటే ఈనాటి మధ్యప్రదేశ్. 1933 డాక్టర్జీ సంస్థాగత పర్యటనల ద్వారా దేశవ్యాప్తంగా శాఖల సంఖ్యను పెంచారు. 1934 మహాత్మా గాంధీ వార్ధాలో జరిగిన ఒక శాఖను సందర్శించి స్వయం సేవకుల క్రమశిక్షణను ప్రశంసించారు. ఈనాటి గాంధీలు RSSని నోటికొచ్చినట్లు తిడుతుంటారు, కానీ 1934లోనే మహాత్మా గాంధీ స్వయంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శాఖను సందర్శించి అక్కడ ఉన్న వాళ్ళందరినీ మెచ్చుకోవడం కూడా జరిగింది. 1935 హిందూ జాతీయ భావం ఐక్యత సంస్థ ప్రధాన సిద్ధాంతంగా ప్రకటించబడింది. 1936 పంజాబ్, బెంగాల్, సింధ్ వంటి ప్రాంతాలకు ప్రచారకులను పంపడం ద్వారా సంస్థ సరిహద్దులకు చేరింది. 1937 మాధవ్ సదాశివ్ గోల్వాల్కర్ ఇతన్నే GURUJI అని ప్రపంచవ్యాప్తంగా అందరూ గుర్తిస్తుంటారు. సంస్థ పనిలో మరింత చురుకుగా పాల్గొన్నారు. 1938 విద్యార్థులను ఆకర్షించేందుకు విద్యాసంస్థల్లో శాఖలు, కార్యక్రమాలు ప్రారంభించారు. 1939 సంస్థాగత పరిపాలనను పటిష్టం చేస్తూ ప్రాంతీయ విభాగాలు, ప్రాంత్లు ఏర్పాటు చేశారు. 1940 వ్యవస్థాపకుడు డాక్టర్ HEDGEWAR మరణించారు. GURUJI గోల్వాల్కర్ రెండవ సర్సంఘ్ చాలక్గా బాధ్యతలు స్వీకరించారు. గోల్వాల్కర్ యుగం మొదలైంది. 1941లో GURUJI నాయకత్వంలో సంస్థ వేగంగా వృద్ధి చెందింది. ప్రచారకుల సంఖ్య గణనీయంగా పెరిగింది. 1942 క్విట్ ఇండియా ఉద్యమంలో అధికారికంగా పాల్గొనకపోయినా చాలామంది స్వయం సేవకులు వ్యక్తిగతంగా పాల్గొన్నారు. 1943 దైనిక శాఖల సంఖ్య పెరగడంతో సంస్థాగత బలం దేశవ్యాప్తంగా వృద్ధి చెందింది. 1944 సంస్థ భావజాలాన్ని వ్యాప్తి చేయడానికి వివిధ భాషల్లో పత్రికలు, ప్రచురణలు ప్రారంభించారు. 1945 రెండవ ప్రపంచ యుద్ధం ముగింపు తర్వాత సంస్థాగత విస్తరణ మళ్లీ ఊపందుకుంది. 1946 దేశ విభజన అల్లర్ల నేపథ్యంలో స్వయం సేవకులు శరణార్థులకు సహాయం అందించడంలో చురుకుగా పనిచేశారు. 1947 దేశ విభజన సమయంలో సరిహద్దుల్లో హిందూ శరణార్థులకు రక్షణ కల్పించారు. 1948 మహాత్మా గాంధీ హత్య తర్వాత RSSను తొలిసారిగా నిషేధించారు. 1949 సంస్థ రాజ్యాంగాన్ని లిఖితపూర్వకంగా ఆమోదించిన తర్వాత నిషేధాన్ని ఎత్తివేశారు. 1950 సంస్థ అంతర్గత ఎన్నికల ద్వారా తన ప్రజాస్వామ్య విధానాన్ని బలోపేతం చేసింది.
1951 శ్యామా ప్రసాద్ ముఖర్జీ స్థాపించిన భారతీయ జనసంఘ్ ఏర్పాటుకు కీలక మద్దతు RSS ఇచ్చింది. 1952 కార్మిక విభాగమైన భారతీయ మజ్దూర్ సంఘ్ BMS స్థాపనలో పాలు పంచుకుంది. 1953 GURUJI గోల్వాల్కర్ దేశం నలుమూలలకు విస్తృతంగా పర్యటించి స్వయం సేవకులను ప్రేరేపించారు. 1954 యువతలో జాతీయవాద భావాన్ని నింపడానికి విద్యార్థి కార్యకలాపాలపై దృష్టి సారించారు. 1955 భారతీయ సంస్కృతిని విలువలను పునరుద్ధరించడంపై దృష్టి సారించారు. 1956 బాల స్వయం సేవకుల కోసం ప్రత్యేక శాఖలు, బాలగోకులం వంటి కార్యక్రమాలు మొదలయ్యాయి. 1957 సంస్థాగత శిబిరాల ద్వారా కార్యకర్తలకు శిక్షణ ఇవ్వడాన్ని మరింత పటిష్టం చేశారు. 1958 సామాజిక సంస్కరణలు, ముఖ్యంగా కులాల మధ్య సామరస్యం కోసం కార్యక్రమాలు ప్రారంభించారు. 1959 విద్యార్థి ఉద్యమాలకు కేంద్రంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP బలోపేతమైంది. 1960 స్వదేశీ పట్ల మక్కువను పెంచడానికి ప్రచారాన్ని ప్రారంభించారు. 1961 GURUJI సామాజిక సామరస్యంపై పంచాయతన మతం అనే కొత్త భావనను ప్రవేశపెట్టారు. 1962 చైనా యుద్ధం సమయంలో స్వయం సేవకులు సైన్యానికి మరియు పౌరులకు సహాయక చర్యలు అందించారు. 1962 చైనా ఉద్యమంలో RSS అందించిన సేవలు చరిత్రలో ఇప్పటికీ ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటారు. ఇక 1963 యుద్ధ సేవలకు గుర్తింపుగా ప్రధాని నెహ్రూ ఆహ్వానంపై గణతంత్ర దినోత్సవ పరేడ్లో స్వయం సేవకులు పాల్గొన్నారు. మళ్ళీ ఇక్కడ కూడా మనం గుర్తించాల్సింది ఏంటంటే ఈనాటి గాంధీలు విపరీతంగా తిట్టిపోస్తుంటారు RSSని, కానీ ఆనాడు మహాత్మా గాంధీ, అంబేద్కర్, అలాగే చాలా పెద్ద సెక్యులర్గా గుర్తింపు పొందిన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ కూడా 1963లో స్వయంగా RSS వాళ్ళని పిలిచి గణతంత్ర దినోత్సవ పరేడ్లో కవాతులో పాల్పంచుకోమని చెప్పడం జరిగింది. 3000కు పైగా స్వయం సేవకులు ఆ కవాతులో పాల్గొని మార్చ్ ఫస్ట్ చేయడం కూడా మనం గమనించాల్సిన, గుర్తించాల్సిన, గర్వించాల్సిన విషయం. ఇక 1964లో ప్రపంచవ్యాప్తంగా హిందూ ధర్మాన్ని రక్షించడానికి విశ్వ హిందూ పరిషత్ VHP స్థాపనకు మద్దతు ఇచ్చింది. 1965 ఇండోపాక్ యుద్ధం సమయంలో స్వయం సేవకులు ట్రాఫిక్ నియంత్రణ, పౌరరక్షణ బాధ్యతలు నిర్వర్తించారు. 1965 ఇండోపాక్ యుద్ధం జరుగుతున్నప్పుడు పోలీసులతో సహా అందరూ యుద్ధ విషయాల్లో తలమునకలై ఉండటంతో పౌరులకు సేవలు అందించే విషయంలో దేశంలో అంతర్గతంగా ట్రాఫిక్ పోలీసుల వంటి వాళ్ళు చేయాల్సిన పనులని RSS స్వయం సేవకులు నిజాయితీగా, నిస్వార్థంగా, నిబద్ధతతో నిర్వర్తించడం జరిగింది. 1966 సంవత్సరంలో గిరిజన మరియు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధిపై సేవా కార్యకలాపాలను విస్తరించారు. 1967 సంస్థాగత శిక్షణతో పాటు మేధోపరమైన శిక్షణ బౌద్ధిక్ పై ప్రత్యేక శ్రద్ధ వహించారు.
1968 వివిధ భాషా ప్రాంతాలలో సంస్థ కార్యక్రమాలను బలోపేతం చేయడంపై దృష్టి సారించారు. 1969 గ్రామీణ ప్రాంతాల్లో ఏకాత్మతా యాత్రలు నిర్వహించి సామాజిక ఐక్యతను ప్రోత్సహించారు. 1970 హిందూ ఏకీకరణ మరియు జాతీయ పునర్నిర్మాణం అనే లక్ష్యంపై సంస్థ అంతర్గత చర్చలు జరిపింది. 1971 బంగ్లాదేశ్ యుద్ధ సమయంలో శరణార్థులకు సహాయం అందించారు. 1972 పేదరికంలో ఉన్నవారికి సేవ చేయడానికి అంకితమైన సంస్థ సేవాభారతి విస్తరణ ప్రారంభమైంది. 1973 GURUJI గోల్వాల్కర్ మరణం. మధుకర్ దత్తాత్రేయ దేవరస్, బాలాసాహెబ్ దేవరస్ మూడవ సర్సంఘ్ చాలక్గా బాధ్యతలు స్వీకరించారు. మొదటి సర్సంఘ్ చాలక్ డాక్టర్ కేశవ్ బలిరామ్ HEDGEWAR, రెండో ఆయన గోల్వాల్కర్జీ అంటే GURUJI, మూడో సర్సంఘ్ చాలక్గా మధుకర్ దత్తాత్రేయ దేవరస్, ఈయననే బాలాసాహెబ్ దేవరస్ అని కూడా అంటారు. ఈయన మూడవ సర్సంఘ్ చాలక్గా బాధ్యతలు నిర్వహించారు. 1974 అంటరానితనంపై, సామాజిక అసమానతలపై పోరాటం చేయాలని బాలాసాహెబ్ దేవరస్ పిలుపునిచ్చారు. ఎమర్జెన్సీ మరియు రాజకీయాల వైపు మలుపు అంటే 1975 1999 మధ్య ఏం జరిగిందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. 1975 ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ కారణంగా RSS ను రెండవసారి నిషేధించారు. ఒకసారి మహాత్మా గాంధీ మరణం తర్వాత, హత్య తర్వాత నిషేధించారు. కానీ మహాత్మా గాంధీ హత్యలో RSS కు ప్రమేయం కానీ ఎటువంటి కుట్రలో భాగం కానీ లేదని కోర్టులు తేల్చడంతో బేషరతుగా RSS పై ఉన్న నిషేధాన్ని ఎత్తివేయడం జరిగింది. ఇప్పుడు రెండోసారి 1975లో ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తూ ఇందిరాగాంధీ RSS తో సహా అన్ని సంస్థలు, అన్ని వ్యవస్థల మీద పట్టు బిగించడంతో RSS పై రెండోసారి నిషేధం విధించడం జరిగింది 1975లో. 1976 స్వయం సేవకులు ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడానికి అజ్ఞాతంలో ఉండి సత్యాగ్రహం చేశారు. 1975లో మొదలైన ఎమర్జెన్సీ తర్వాత కాలంలో అనేక నెలల పాటు కొనసాగింది. ఆ సమయంలో ఇప్పుడున్న మన ప్రస్తుత గౌరవనీయ మాననీయ ప్రధాని నరేంద్ర MODI కూడా అనేక మారువేషాల్లో, ఒక సిక్కు వ్యక్తిగా ఈ విధంగా రకరకాల మారువేషాల్లో ఎంతో రిస్క్ చేస్తూ అనేక ప్రాంతాలు తిరుగుతూ ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ, అప్రజాస్వామికమైన ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా అనేక పోరాటాలు, అనేక వ్యూహాల్లో అమలు చేయడం జరిగింది. ఆ టైంలో MODI లాగా కొన్ని వేల మంది దేశవ్యాప్తంగా RSS కార్యకర్తలు, స్వయం సేవకులు ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాటంలో ప్రత్యక్షంగా, పరోక్షంగా పాల్గొనడం జరిగింది. 1977వ సంవత్సరానికి వస్తే ఎమర్జెన్సీ ఎత్తివేత, నిషేధం తొలగింపు తర్వాత సంస్థ ప్రభావం, ప్రజాదరణ పెరిగింది.
1978 సంస్థాగత శిబిరాల ద్వారా ఎమర్జెన్సీ అనంతర కార్యకర్తలకు శిక్షణ ఇచ్చారు. 1979 దేశ పునర్నిర్మాణంపై దృష్టి సారించి సంస్థ తన పనిని పునఃప్రారంభించింది. 1980 జనతా పార్టీ చీలిపోయిన తర్వాత భారతీయ జనతా పార్టీ BJP స్థాపనకు పరోక్ష మద్దతు ఇచ్చింది. 1981 గిరిజన సంక్షేమంపై వనవాసి కళ్యాణ్ ఆశ్రమం ద్వారా దృష్టి సారించింది. 1982 సామాజిక సామరస్యం పెంపొందించడానికి సామాజిక సమరసతా మంచ్ స్థాపనకు మద్దతు ఇచ్చింది. 1983 హిందువులు సిక్కుల మధ్య ఐక్యత కోసం పంజాబ్లో ప్రయత్నాలు చేసింది. 1984 VHP ఆధ్వర్యంలో రామజన్మభూమి ఉద్యమం ప్రారంభమైంది. 1985 రాజకీయాల్లోకి వచ్చిన స్వయం సేవకుల కోసం ప్రత్యేకంగా సమన్వయ సమావేశాలు నిర్వహించారు. 1986 రామజన్మభూమి ఉద్యమానికి స్వయం సేవకుల సమీకరణను పెంచారు. 1987 యువత మరియు గ్రామీణ ప్రాంతాల స్వయం సేవకుల సంఖ్య గణనీయంగా పెరిగింది. 1988 హిందూ కుటుంబ వ్యవస్థ మరియు సాంస్కృతిక విలువలను పరిరక్షించడంపై దృష్టి సారించారు. 1989 రామమందిర నిర్మాణం కోసం అయోధ్యలో శిలాన్యాస్ శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. 1990 ఎల్కే ADVANI యొక్క సోమ్నాథ్ అయోధ్య రథయాత్రకు సంస్థ పూర్తిగా మద్దతు ఇచ్చింది. 1991 సంఘ్ పరివార్ యొక్క అనుబంధ సంస్థల మధ్య సమన్వయాన్ని బలోపేతం చేశారు. 1992 బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత RSSను మూడవసారి నిషేధించారు. మొదటిసారి గాంధీజీ మరణించినప్పుడు, రెండోసారి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినప్పుడు, అండ్ ఇప్పుడు మూడోసారి బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత డిసెంబర్ 6, 1992 తర్వాత RSSను మూడోసారి కాంగ్రెస్ ప్రభుత్వమే నిషేధించడం జరిగింది. 1993 నిషేధం తొలగింపు తర్వాత సమాజంలో శాంతి సామరస్యం కోసం సంస్థ కృషి చేసింది. 1994 బాలాసాహెబ్ దేవరస్ రాజీనామా. రాజేంద్ర సింగ్, ఇతన్నే రజ్జు భయ్యా అని అంటారు, నాలుగవ సర్సంఘ్ చాలక్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ రజ్జు భయ్యాగా పిలువబడే రాజేంద్ర సింగ్ అనే ఆయన చాలా గొప్ప మేధావి. నోబెల్ బహుమతి పొందిన మన శాస్త్రవేత్త అయిన డాక్టర్ సర్ సివి రామన్ వద్ద అయిన విద్యార్థి. ఈయనని ప్రత్యేకంగా సర్ సివి రామన్ మెచ్చుకోవడం కూడా జరిగింది. అటువంటి అత్యున్నతమైన విద్యార్హతలు కలిగిన రాజేంద్ర సింగ్ నాలుగవ సర్సంఘ్ చాలక్గా ఆయన పనిచేశారు, బాధ్యతలు స్వీకరించారు. ఆయనని రజ్జుభయ్య అంటారు. 1995 సంస్థ స్వర్ణోత్సవ సంవత్సరాన్ని పురస్కరించుకుని విస్తృత కార్యక్రమాలు నిర్వహించారు. 1996 రాజకీయాల కంటే సామాజిక సేవకే ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలని రజ్జుభయ్య పిలుపునిచ్చారు. 1997 సేవాభారతి ఆధ్వర్యంలో గ్రామీణ మరియు పేదలకు సేవలందించే ప్రాజెక్టుల సంఖ్య పెరిగింది. 1998 అటల్ బిహారీ VAJPAYEE నేతృత్వంలో BJP కేంద్రంలో అధికారం చేపట్టింది.
భారతదేశ చరిత్రలో VAJPAYEE RSS తరఫున ప్రధానమంత్రి పదవిని అలంకరించిన మొట్టమొదటి నాయకుడు. 1999 కార్గిల్ యుద్ధం సమయంలో సైన్యానికి, బాధిత కుటుంబాలకు స్వయం సేవకులు సహాయం అందించారు. మనం జాగ్రత్తగా గమనిస్తే 1947 దేశ విభజన నుంచి మొదలు పెడితే దేశంలో ఎప్పుడు యుద్ధం జరిగినా, సామాజిక సమస్యలు వచ్చినా, సామాజిక సంక్షోభాలు వచ్చినా, ప్రకృతి విపత్తులు వచ్చినా, అట్లాగే కార్గిల్ యుద్ధం లాంటి అత్యవసర పరిస్థితులు వచ్చినా కూడా RSS మిగతా అన్ని సంస్థల కంటే కొన్నిసార్లు అయితే ప్రభుత్వం తరఫున పాల్గొనే ఆర్మీ, పోలీసులు ఇటువంటి వాళ్ళకంటే కూడా ముందుగా అక్కడికి చేరుకొని అనేక సేవా కార్యక్రమాలు చేయడం మనం గమనించవచ్చు. అదే జరిగింది కార్గిల్ సమయంలో కూడా. ఇక 2000 సంవత్సరం కొత్త సహస్రాబ్ది మొదలవుతున్న సందర్భంగా, న్యూ మిలీనియం స్టార్ట్ అవుతున్న సందర్భంగా 2000 సంవత్సరంలో రజ్జుభయ్య రాజీనామా చేశారు. కెఎస్ సుదర్శన్ 5వ సర్సంఘచాలక్గా బాధ్యతలు స్వీకరించారు. డాక్టర్ కేశవ్ బలిరామ్ HEDGEWAR గోల్వాల్కర్జీ నుంచి మొదలుపెట్టి నలుగురి తర్వాత 5వ సర్సంఘచాలక్గా కెఎస్ సుదర్శన్ జీ బాధ్యతలు స్వీకరించి RSS ని ముందుకు నడిపారు. 2001వ సంవత్సరం గుజరాత్ భూకంపం సమయంలో స్వయం సేవకుల అతిపెద్ద సహాయక చర్యల్లో పాల్గొన్నారు. 2002 గుజరాత్ అల్లర్ల అనంతరం శాంతి పునరుద్ధరణ కోసం ప్రయత్నించింది. 2003 విద్యాభారతి కింద నడుస్తున్న పాఠశాలలు మరియు విద్యార్థుల సంఖ్య భారీగా పెరిగింది. ఈ విద్యాభారతి కింద ప్రస్తుతం 40,000కు మించి పాఠశాలలు నడుస్తున్నాయి. అనేక లక్షల మంది దేశంలో RSS వల్ల విద్యని అభ్యసిస్తున్నారు. అనేక మంది పేద పిల్లలు, నగరాల్లో ఉండే పేద పిల్లల నుంచి మొదలుపెట్టి అడవుల్లో ఉండే గిరిజన బాలబాలికల దాకా అనేక లక్షల మందికి RSS ఉచిత విద్యని అందిస్తుంది. 2004 BJP కేంద్రంలో అధికారం కోల్పోయిన తర్వాత సంస్థ అంతర్గత సమీక్షలు నిర్వహించింది. 2005 RSS 80వ వార్షికోత్సవాన్ని జరుపుకుంది. శతాబ్దికి 2025 కోసం ప్రణాళికలు వేసింది. 2006 సమాజంలోని వివిధ వర్గాలు మత పెద్దలతో చర్చలు, సమావేశాలు పెంచారు. 2007 యువతను లక్ష్యంగా చేసుకుని శాఖలు మరియు శిబిరాలను బలోపేతం చేశారు. 2008 సంస్థ యొక్క కార్యక్రమాలను ప్రజలకు వివరించడానికి మీడియా సంప్రదింపులను పెంచింది. 2009 కెఎస్ సుదర్శన్ పదవి విరమణ, డాక్టర్ MOHAN BHAGWAT 6వ సర్సంఘచాలక్గా బాధ్యతలు స్వీకరించారు. MOHAN BHAGWAT అంటే ప్రస్తుతం RSS ను మార్గదర్శనం చేస్తూ ముందుకు నడుపుతున్న ప్రస్తుత సర్సంఘచాలక్ డాక్టర్ మోహన్ భగవత్జీ. 2010 గ్రామీణ వికాసం, పర్యావరణ పరిరక్షణ, గో సంరక్షణపై దృష్టి సారించారు. 2011 సామాజిక సామరస్యం కోసం సామరస్య సమావేశాలు దేశవ్యాప్తంగా నిర్వహించారు. 2012 మహిళా స్వయం సేవకుల విభాగమైన రాష్ట్ర సేవికా సమితికి మద్దతు పెంచారు. మామూలుగా రాహుల్ గాంధీ నుంచి మొదలు పెడితే చాలామంది కూడా RSS లో మహిళలకు ప్రాధాన్యత, ప్రాతినిధ్యం ఉండదు అని ఒక దుష్ప్రచారం, అబద్ధ ప్రచారం చేస్తుంటారు. అది నిజం కాదు. రాష్ట్రీయ స్వయం సేవక్తో పాటు సమాంతరంగా రాష్ట్ర సేవికా సమితి కూడా పనిచేస్తూ ఉంటుంది. ఈ రాష్ట్ర సేవికా సమితికి 2012లో మరింత మద్దతు పెంచడం జరిగింది. అంటే ఇంకా కార్యశీలకంగా మార్చడం జరిగింది. 2013లో ఉత్తరాఖండ్లో సంభవించిన ఘోరమైన వరదల్లో సైన్యంతో కలిసి సహాయక చర్యలు చేపట్టారు. 2014 నరేంద్ర MODI పూర్వ ప్రచారక్ నేతృత్వంలో BJP కేంద్రంలో అధికారం చేపట్టింది. RSSతో అనుబంధం ఉన్న VAJPAYEE దేశ ప్రధాని పదవిపై, ప్రధాన పదవి పీఠంపై కూర్చున్న తొలి నాయకుడు అయితే, అదే RSS నుంచి వచ్చిన నరేంద్ర MODI పూర్తి సొంత మెజారిటీతో, ఇతర ఏ పార్టీ సహకారం అవసరం లేకుండా సంపూర్ణ మెజారిటీతో మ్యాజిక్ ఫిగర్ని క్రాస్ చేసి 2014లో చరిత్ర సృష్టిస్తూ ప్రధాని పీఠాన్ని అధిరోహించారు. ఆయన కూడా మనందరికీ తెలిసిన విధంగా RSS జాతికి అందించిన ఒక ఆణిముత్యం లాంటి నాయకుడు. ఆయన పూర్తి స్థాయి ప్రచారకగా, తర్వాత BJP నాయకుడుగా పనిచేసి స్వయం కృషితో ఒక గుజరాత్లోని ఒక చిన్న పల్లెటూరు నుంచి ఢిల్లీని ఏలేదాకా ఆయన ఎదుగుతూ వచ్చారు. 2015 సంస్థ 90వ వార్షికోత్సవాన్ని జరుపుకుంది. సంస్థాగత విస్తరణపై దృష్టి పెట్టింది. 2016 శాఖల యూనిఫామ్ను ఖాకీ నిక్కర్ల నుండి బ్రౌన్ ప్యాంట్లకు మార్చారు. 2017 సంస్థ యొక్క ఆలోచనలకు మేధావులు మరియు విదేశీ ప్రతినిధులకు వివరించడానికి చర్యలు చేపట్టారు. RSS యొక్క ఆలోచనలను మేధావులు మరియు విదేశీ ప్రతినిధులకు వివరించడానికి చర్యలు చేపట్టారు. ఎందుకంటే చాలా వరకు RSS అంటే ఏంటో తెలియకుండా ఏనాడు కూడా RSS కార్యాలయంలో కానీ శాఖలో కానీ కాలు పెట్టకుండా, ఏ RSSనైతే మహాత్మా గాంధీ, అంబేద్కర్, ఇందిరాగాంధీ, నెహ్రూ కూడా ప్రశంసించారో అటువంటి RSSని మతోన్మాద సంస్థ అంటూ చాలామంది దుష్ప్రచారాలు చేస్తూ ఉంటారు. వాళ్ళలాంటి అటువంటి అజ్ఞానంలో కానీ లేదంటే భ్రమల్లో కానీ ఉన్న వాళ్ళకి కొంత వివరించడం కోసం మేధావులతో, విదేశీ ప్రతినిధులతో కూడా చర్యలు, మీటింగ్స్ పెట్టడం జరిగింది. 2018 ఢిల్లీలో ఫ్యూచర్ ఆఫ్ ఇండియాపై MOHAN BHAGWAT చేసిన కీలకోపన్యాసం జాతీయ దృష్టిని ఆకర్షించింది. 2019 BJP కేంద్రంలో రెండవసారి భారీ విజయాన్ని సాధించడంతో సంస్థ ప్రభావం మరింత పెరిగింది. 2020 కోవిడ్-19 మహమ్మారి సమయంలో సేవాభారతి ద్వారా దేశవ్యాప్తంగా లక్షలాది మందికి సహాయం అందించారు. కోవిడ్ సమయంలో కేవలం సహాయం అందించడం మాత్రమే కాదు, కోవిడ్ సహాయక చర్యల్లో పాల్గొన్న అనేక మంది స్వయం సేవకులు కూడా ఆ వైరస్ బారిన పడి అకాల మరణం పాలవ్వాల్సి వచ్చింది. దేశం కోసం ప్రాణాలు అర్పించిన కోవిడ్ వారియర్స్లో RSS వాళ్ళు కూడా ఉన్నారని మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. ఇది అబద్ధం కాదు, వాట్సాప్ యూనివర్సిటీ అసలే కాదు, నిజంగా ఆధారాలతో ఉన్న లెక్కలు మనకు చెప్తున్నాయి. 2021 COVID-19 second wave సమయంలో ఆక్సిజన్, రక్తదానం మరియు వైద్య సహాయానికి సహాయ సేవకులు కృషి చేశారు, స్వయం సేవకులు కృషి చేశారు. 2022 సమాజంలోని ప్రతి వర్గాన్ని ఏకం చేసే లక్ష్యంతో సంస్థాగత కార్యక్రమాలు విస్తరించారు. 2023 అయోధ్య రామమందిర నిర్మాణ పనుల వేగవంతానికి సంస్థ భాగస్వామ్యం పెరిగింది. అయోధ్య బాలరాముడి ఆలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్న 5 కీలక వ్యక్తుల్లో ప్రధాని నరేంద్ర MODI తో పాటు RSS చీఫ్ MOHAN BHAGWAT కూడా గర్భాలయంలో ఉండటం మనం అందరం ప్రత్యక్ష ప్రసారంలో కళ్ళారా చూసాం కాబట్టి ఇది మనకు తెలిసిన ఈ మధ్యకాలపు చారిత్రక సంఘటన. 2024 సంస్థ శతాబ్ది ఉత్సవాలకు 2025 సంస్థ శతాబ్ది ఉత్సవాలకు సన్నాహాలు ప్రారంభమయ్యాయి. కొత్త లక్ష్యాలు ప్రకటించారు. ఇక 2025 అంటే ఈ సంవత్సరం 2025లో RSS తన సెప్టెంబర్ 27, 2025 నాడు శతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటుంది. 100 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఇదే 100 సంవత్సరాల క్రిందట కమ్యూనిస్ట్ పార్టీ అయిన సిపిఐ కూడా ఏర్పడడం జరిగింది. అంతకంటే కొద్ది దశాబ్దాల ముందు కాంగ్రెస్ ఏర్పడడం జరిగింది. 100 సంవత్సరాల పైన చరిత్ర ఉన్న ఆల్ ఇండియా కాంగ్రెస్ ఈరోజు ఎటువంటి పతనావస్థలో ఉందో తెలుసు మనకి. అదే 100 సంవత్సరాల చరిత్ర ఉన్న CPI, Communist Party of India దాదాపుగా దేశంలో తుడిచిపెట్టుకుపోయింది. కానీ RSS మాత్రం BJP ని నిలబెడుతూ తాను కూడా బలంగా నిలబడుతూ ప్రపంచపు అతిపెద్ద స్వచ్ఛంద సేవా సంస్థ ఎన్జిఓగా మారింది. అలాగే దేశ బంగారు భవిష్యత్తు కోసం ఉధృతంగా కృషి చేస్తూ ముందుకు సాగుతోంది. జై హింద్.